హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు అండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా అద్దిరిపోయే చింత చిగురు పప్పు. వేసవకాలం వచ్చేసింది కదండి, మన వేసవకాలంలో బాగా దొరుకుతుంది మనకి చింత చిగురు. చింత చిగురుతో పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడుక్కొని కొద్దిగా వాటర్ వేసుకుని పసుపు కూడా వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చింత చిగురిని కాడలు తీసేసుకుని శుభ్రంగా చేసుకుని కడుక్కొని ఒక జల్లిగంటలో వేసుకుని పక్కన పెట్టుకుంటే వాటర్ అంతా పోతుంటాయి. ఇప్పుడు పప్పుని బాగా ఉడికిపోయింది కదండి మెత్తగా. ఇప్పుడు పప్పులో బాగా మెదుపుకున్న తర్వాత చింత చిగురు వేసేసుకోవాలి. అలానే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇట్లా ఉడికిన పప్పుని దించుకుని పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటైన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా కొంచెం బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న చింత చిగురు పప్పును వేసేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే పుల్ల పుల్ల కమ్మ కమ్మని చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. రుచి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని అన్నంలో వేడి వేడి చింత చిగురు పప్పు వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.